అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కోళ్లబైలు పంచాయతీలో అక్రమ నిర్మాణాలు తొలగింపు కార్యక్రమం చేపట్టిన రెవెన్యూ అధికారులు భూ కబ్జాల పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడి ఆడి కృతిక పండుగ వేళ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. హార్సిలీ హిల్స్ లో మంత్రి సత్యకుమార్ యాదవ్ ను మర్యాదపూర్వకంగా కలుసుకున్న ఎమ్మెల్యే. సిటిఎం క్రాస్ సచివాలయం ఎదురుగా అనుమాన స్థితిలో యువకుడు మృతి. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న రైల్వే పోలీసులు. అంకాలమ్మ కొండ వద్ద గొర్రెల మందపై చిరుతపులి దాడి. ఎనిమిది గొర్రెలు గల్లంతు. ఒక గొర్రెని చిరుతపులి ఎత్తుకెళ్లిందన్న రైతు ప్రభాకర్.
ఇక టెస్ట్ చూస్తే కృష్ణాష్టమి సందర్భంగా అనపగుట్ట గోవర్ధనగిరిలో వెలిసిన శ్రీకృష్ణుని ఎమ్మెల్యే షాజహాన్ బాషా దర్శించుకున్నారు. పెద్ద ఎత్తున తరలి వచ్చిన భక్తులకు అభివాదం చేస్తూ కృష్ణుడి ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించారు.
అనంతరం నిమ్మనపల్లి రోడ్డు వశిష్ఠ స్కూల్ సమీపంలో వెలిసిన సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఆడి కృతిక సందర్భంగా నిర్వహించిన ఉత్సవాల్లో పాల్గొని సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ చైర్మన్ ఆహ్వానం మేరకు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. శుక్రవారం రాత్రి హార్సిలీ హిల్స్ లో బస చేసిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ను శనివారం ఉదయం మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మర్యాదపూర్వకంగా కలుసుకుని పూల బొకే అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి నియోజకవర్గ ఆసుపత్రుల అభివృద్ధి కోసం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సహాయ సహకారాలు అందిస్తారని హామీ ఇచ్చారని అన్నారు. ఎమ్మెల్యేతో పాటు బీజేపీ నాయకుడు గుత్తా హరికృష్ణ, సురేందర్ రెడ్డి, బాలు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సందర్భమున అందరికీ పేరు పేరున కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈ పండుగ సందర్భంలో ప్రతి ఒక్కరూ ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లవెల్లలా మదనపల్లి మదనపల్లి అదేవిధంగా రాష్ట్రము, దేశము, అందరూ మానవతా విలువలు అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలుపు.
సిటిఎం క్రాస్ వద్ద యువకుడు అనుమానాస్పద స్థితిలో యువకుడు మృతి. మృతుని ఆచూకీ ఇంకా తెలియరాలేదు. మృతిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న రైల్వే పోలీసులు.
మదనపల్లె మండలంలో దారుణం జరిగింది. చిన్నతిప్ప సముద్రం క్రాస్ రోడ్ సమీపంలోని సచివాలయం ఎదురుగా ఉన్న రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద ఓ వ్యక్తి మృతదేహాన్ని స్థానికులు శనివారం ఉదయం గుర్తించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని యువకుడిది హత్య లేక సహజ మరణమా అన్న కోణంలో విచారణ చేపట్టారు.
అయితే మృతి చెందిన యువకుడి కాళ్ళు చేతులు కట్టేసిన అనేవాళ్ళు ఉన్నట్లు స్థానికులు గుర్తించారు. మృతుడు ఎవరు, మృతికి గల కారణాలు ఏంటనేది రైల్వే పోలీసులు విచారణలో తెలియాల్సి ఉంది. పంచనామా నిమిత్తం మృతదేహాన్ని మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలిస్తున్నట్లు రైల్వే పోలీసులు పేర్కొన్నారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి పురస్కరించుకొని అనపగుట్ట గోవర్ధనగిరి రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణుడి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary, market chairman Jangala Sivaram.
Srikrishna భగవానుడి అనుగ్రహంతో అన్నింటా విజయాలు సిద్ధించాలని, పర్వదినం మన అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు తీసుకురావాలని Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary, market chairman Jangala Sivaram ఆకాంక్షించారు. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శనివారం మదనపల్లె టౌన్ అనపగుట్ట గోవర్ధనగిరి రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణుడి ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ chairman Gurushankar, treasurer Venkataiah, general secretary Suresh, ఆలయ కమిటీ సభ్యులు చలపతి యాదవ్, జవిలి మోహన్ కృష్ణ, ఆలయ కమిటీ సభ్యులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో జనసేన పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా joint secretary Gajjala Reddappa, Madanapalle rural మండలం అధ్యక్షులు రోనూరు బాబు, టౌన్ సెక్రటరీ జనార్దన్, అర్జున, రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాదే కాదు, చిత్తూరు జిల్లా వాసులందరూ కూడా, ఇప్పుడు ఉన్న అన్నమయ్య జిల్లా వాసులందరూ కూడా తలెత్తుకుని తిరిగేంతటి బ్రహ్మాండమైన ఆలయాన్ని ఇక్కడ వాళ్ళందరి కృషితో, అకుంఠిత దీక్షతో నిర్మించడం జరిగింది. రాబోయే కాలంలో మదనపల్లి బిర్లా మందిర్ లాగా ఈ గుడి డెవలప్ అవుతుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అట్లాగే ఈ గుడిని ఇంత కష్టపడి నిర్మించిన వీళ్ళందరూ కూడా కింద నుంచి ఇక్కడ ఒక సిమెంట్ రోడ్డు, ఆలయ మెయింటెనెన్స్ కావలసిన ఫండ్స్ డెవలప్ చేసుకోవడానికి ఇక్కడ కళ్యాణ మండపం నిర్మించాలని చెప్పనేసి ఆలయ కమిటీ వాళ్ళు నిర్ణయించారు. మేము ఒక శ్రీకృష్ణుడి భక్తుడిగా ఇక్కడున్న యాదవ్ సంఘం టెంపుల్ డెవలప్ సొసైటీ వాళ్ళందరికీ ఒక తమ్ముడిగా, అన్నగా మా వంతు సహకారం అందిస్తూ, ఎప్పుడైతే వాళ్ళు కళ్యాణ మండపం ప్రారంభానికి టెంకాయ కొడతారో ఆ రోజే ఉడతా సాయం లాగా నా వంతు సాయంగా లక్షా వెయ్యి నూట పదహారులు మేము సమర్పిస్తాము. అట్లాగే ఆ కళ్యాణ మండపం
మదనపల్లి గ్రామీణ మండలం కోళ్లబైలు పంచాయతీ అమ్మచెరువు మిట్ట వెలుగు స్కూల్ ప్రాంతంలో ప్రభుత్వ సంస్థలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన వాటిని శనివారం మదనపల్లి తహసీల్దార్ జేసీబీతో తొలగించే కార్యక్రమం చేపట్టారు.
దళారీల మాట నమ్మి కొందరు డబ్బులు చెల్లించి కాలనీలు నిర్మిస్తున్నారని, ప్రభుత్వ స్థలంలో రెవెన్యూ అధికారుల అనుమతులు లేకుండా ఎటువంటి నిర్మాణాలు చేపట్టినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. తహసీల్దార్ వెంట ఆర్ఏ బాలసుబ్రహ్మణ్యం, బీఆర్ఓలు, సర్వేర్లు పాల్గొన్నారు.
చౌడేపల్లి మండలం అంకాలమ్మ కొండ వద్ద గొర్రెల మందపై శనివారం చిరుతపులి దాడి చేసింది. ఈ ఘటనతో ఎనిమిది గొర్రెలు గల్లంతయ్యాయి. ఒక గొర్రెను చిరుతపులి ఎత్తుకెళ్లినట్లు రైతు ప్రభాకర్ తెలిపారు.
శనివారం ఉదయం అడవికి వెళ్లిన గొర్రెల మందపై చిరుతపులి దాడికి తెగబడడంతో తను చిరుతపులిపై రాళ్లతో దాడి చేయడంతో గొర్రెను ఎత్తుకుని పారిపోయినట్లు రైతు ప్రభాకర్ మీడియాకు తెలిపారు. చిరుతపులి దాడి నేపథ్యంలో భయంతో గొర్రెల మందను అంకాలమ్మ కొండవతే వదిలి తాను గ్రామంలోకి పరుగులు తీసినట్లు రైతు ప్రభాకర్ వాపోయారు. చిరుతపులి నుంచి తమకు తమ గ్రామస్తులకు రక్షణ కల్పించాలని అటవీశాఖ అధికారులను రైతులు ప్రాధేయపడ్డారు.
తిరుమలలో భక్తులు ఆందోళనకు దిగారు. శ్రీవాణి టికెట్లు లేకపోవడంతో ఆగ్రహించిన భక్తులు అన్నమయ్య భవనం సమీపంలో గల శ్రీవాణి ట్రస్ట్ కౌంటర్ వద్ద రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
వరుస సెలవుల నేపథ్యంలో తిరుమలకు భక్తులు పోటెత్తారు. టోకెన్ లేని భక్తులకు సుమారు ఇరవై నాలుగు గంటల సమయం పడుతున్న నేపథ్యంలో చాలా మంది భక్తులు శ్రీవాణి దర్శన టికెట్లు పొందేందుకు అన్నమయ్య భవనం వద్దకు చేరుకున్నారు. అయితే టీటీడీ కేటాయించే టికెట్ల కంటే భక్తులు అధిక సంఖ్యలో అక్కడికి చేరుకోవడంతో టికెట్లు లేవని టీటీడీ ప్రకటించింది. దీంతో ఆగ్రహించిన భక్తులు రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. విషయం తెలుసుకున్న టీటీడీ విజిలెన్స్ పోలీస్ అధికారులు అక్కడికి చేరుకుని భక్తులకు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. అందుకు శ్రీవారి భక్తులు స్పందిస్తూ రద్దీ సమయంలో శ్రీవాణి ట్రస్ట్ టికెట్ల కోటాను పెంచాలని డిమాండ్ చేశారు. ఇదే విషయాన్ని వ్రాతపూర్వకంగా ఇస్తే తాను టీటీడీ చైర్మన్ దృష్టికి తీసుకువెళ్తానని సిఐ రాములు చెప్పడంతో భక్తులు ఆందోళన విరమించారు.
పాకాల మండలం ఓట్లవారిపల్లి సమీపంలోని ఆనందగిరిపై వెలసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆదికృతిక పర్వదినం భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగింది.
ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ అర్చకులు ఈవో యువరాణి కలిసి పూర్ణ కుంభంతో ఎస్పీకి ఘన స్వాగతం పలికారు. స్వామివారి ఆలయాన్ని పూలు పండ్లతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. భక్తుల రాకతో ఆలయం సందడిగా మారింది. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని భక్తులకు స్వయంగా లడ్డూ ప్రసాదాలు అందజేశారు. అలాగే ఆయన సహకారంతో మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించగా అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కోలబైలు కాలనీలో ప్రభుత్వ భూమి పట్టపగలే కబ్జా, కబ్జాదారులకు సహకరిస్తున్న రెవెన్యూ అధికారులు. కబ్జాదారుల సొసైటీ అధ్యక్షుడు ఆర్టీసీ ఉద్యోగి సుధాకర్, కబ్జా భూమికి లీడర్ సొసైటీ రామచంద్ర. అక్రమ కట్టడాల నిర్మాణంలో ఎంఆర్ఓ వాటా ఎంత ప్రశ్నించిన సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మురళి.
మదనపల్లి మండలం కోళ్లబైలు పంచాయతీ అమ్మచెరువు మిట్ట వద్ద వెలుగు స్కూల్ వెనుక వైపు పదుల సంఖ్యలో ప్రభుత్వ భూములు ఆక్రమించి అక్రమ నిర్మాణాలు నిర్మిస్తున్నారని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కె మురళి ఆరోపించారు. అక్రమ నిర్మాణ ప్రాంతాలకు సిపిఐ నాయకులు మురళి, మాధవ్ కుమార్ వెళ్లారని, అక్కడ చుట్టుపక్కల వారిని విచారిస్తే ఆ ప్రాంతంలో సుధాకర్ అనేటువంటి వ్యక్తి సొసైటీ పేరుతో సొసైటీ రామచంద్ర అనే వ్యక్తి పదుల సంఖ్యలో అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని, ప్రతి ఇంటికి కరెంటు మీటర్ పెట్టారని అన్నారు. కరెంటు మీటర్ పెట్టడానికి వీఆర్ఓ అనుమతి లేకుండా, వీఆర్ఓ లెటర్ ఇవ్వకుండా కరెంటు మీటర్ వచ్చే అవకాశం లేదని, ఈ అక్రమ నిర్మాణాల్లో రెవెన్యూ అధికారులు, వీఆర్ఓ, ఆర్ఐ, ఎంఆర్ఓలు పాత్ర కీలకంగా ఉందని ఆరోపణ చేశారు. పదిహేను నుండి ఇరవై లక్షల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములు కబ్జా అవుతుంటే రెవెన్యూ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, ఎందుకు ఈ అక్రమ నిర్మాణాలను అడ్డుకోలేదని ప్రశ్నించారు. రెవెన్యూ అధికారుల ప్రమేయంతోనే ఇవాళ ప్రభుత్వ భూములు పూర్తిగా కబ్జా అవుతున్నాయని, ఈ కబ్జాలు చేసిన వారిపైన, కబ్జాలకు సహకరించిన రెవెన్యూ అధికారులపైన క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. మదనపల్లి చుట్టుపక్కల లక్షల రూపాయలు విలువ చేసేటువంటి భూములు రెవెన్యూ అధికారుల ప్రమేయంతోనే పథకం ప్రకారమే కబ్జాలు జరుగుతున్నాయని, రెవెన్యూ అధికారులు ప్రమేయం లేకుంటే కబ్జాదారులు పట్ట పగలే గుట్టకు నాట్లు పెట్టి ఎలా చదును చేస్తారని అన్నారు. ఇప్పటికైనా మదనపల్లి సబ్ కలెక్టర్ స్పందించి ఈ కబ్జాలపైన విచారణ జరిపించి కబ్జాకు పాల్పడిన వారిపైన క్రిమినల్ కేసు నమోదు చేసి కబ్జాదారులకు సహకరించిన రెవెన్యూ సచివాలయ అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కబ్జాలపైన సోమవారం సిపిఐ మదనపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి కె మాధవ్ కుమార్ పాల్గొన్నారు.
కోలబైలు పంచాయతీ అమ్మచెరువు మిట్ట దగ్గర వెలుగు స్కూల్ బ్యాక్ సైడు దాదాపు ఒక ఇరవై ఇండ్లు అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఆ పక్కనే ఉన్నటువంటి నల్లగుట్టకు పట్ట పగులే రిగ్గు పెట్టి చుట్టుపక్కల నివాసాలు ఉన్నటువంటి ప్రాంతంలో రిగ్గు పెట్టి నాట్లతో గుట్టను పగలగొడుతూ భూములు కబ్జా చేస్తుంది. మరి ఈ ప్రాంతంలో సుధాకర్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక పెద్ద ఇల్లు నిర్మించాడు. దాన్ని అతను ఓన్ కా అంటే అది కూడా కాదు, దాన్ని బాడికిచ్చి ఆ బాడికి అతను ఒక ఆర్టీసీ ఎంప్లాయ్ అయ్యిండి ఆ ఇల్లు బాడికి ఇచ్చి ఆ బాడికి నాలుగు వేల రూపాయలు కూడా ప్రతి నెల వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ ఒక్క ఇంటితో ఉన్నాడంటే అది కూడా కాదు, ఆ ఇంటి పక్కనే సొసైటీ అంట. అది ఏం సొసైటీనో మాకు తెలియదు, ఏం భూ కబ్జాదారుల సొసైటీ అన్న సుధాకర్ గారు పెట్టారో మాకు తెలియనటువంటి పరిస్థితి. ఎదురుగా ఇంకొక అతను సమ్ నాయుడు అనేటువంటి వ్యక్తి బాగా పిల్లర్లేసి ఒకటిన్నర కుంట జాగాలో ఇల్లు నిర్మాణం చేస్తున్నారు. వీటికన్నిటికీ కూడా రెవెన్యూ అధికారులు లెటర్ ఇయ్యడం వల్లనే అన్ని చిన్న చిన్న బాత్రూములు లాంటి చిన్న రూములు ఆక్యుపై చేసుకోవడం, చుట్టూ గునాదులు వేసుకోవడం, వాటికి మీటర్లు కూడా తీసుకొచ్చి కరెంటు మీటర్లు కూడా తీసుకొచ్చి పెట్టారు. మరి కరెంటు మీటర్లు ఏపీ ట్రాన్స్కో ఏమన్నా వేగ్గా ఇస్తారంటే ఈ ప్రాంతంలో ఎవరైతే రెవెన్యూ అధికారి ఉన్నారో ఆ విఆర్ఓ గారు లెటర్ ఇస్తేనే వాళ్ళ మీటర్లు వచ్చేటువంటి పరిస్థితి. ప్రభుత్వ భూమి ఈ ప్రాంతంలో ఒక గుంట దాదాపు ఇరవై పదహైదు నుంచి ఇరవై లక్షల రూపాయలు వాల్యూ చేసేటువంటి విలువైనటువంటి భూమి కబ్జా జరుగుతుంటే ఈ కబ్జాకి రెవెన్యూ అధికారులు స్పందిస్తున్నారు. ఈ విఆర్ఓలు.
నిమ్మనపల్లి మండల కేంద్రంలోని పాత బజార్ వీధిలో నివసిస్తున్న శాపరం సత్యనారాయణ శెట్టి అనిత దంపతుల ఇంటిలో బ్రహ్మకమలం పువ్వులు వికసించాయి. సాధారణంగా సంవత్సరానికి ఒకటి రెండు కనిపించే ఈ బ్రహ్మకమలం పువ్వులు సత్యనారాయణ శెట్టి దంపతుల ఇంటిలో ఏకంగా ముప్పై పువ్వులు వికసించి ప్రజలను ఆశ్చర్యానికి గురి చేస్తూ కనువిందు చేశాయి.
గత సంవత్సరంలో తన ఇంట్లో అరవై పువ్వులు వికసించాయని, ఈ సంవత్సరం ముప్పై పువ్వులు వికసించాయని అన్నారు. దంపతులు సత్యనారాయణ శెట్టి, అనిత మీడియాతో మాట్లాడుతూ ఈ బ్రహ్మకమలం మొక్కను ఐదు సంవత్సరాల క్రితం బెంగళూరులోని తన బంధువుల ఇంటి నుండి తీసుకువచ్చానన్నారు. సాధారణంగా బ్రహ్మకమలం పువ్వులు ఏప్రిల్ నుండి నవంబర్ నెల మధ్య వికసిస్తాయని, సాయంకాలం మొగ్గగా రాత్రికి పువ్వులుగా వికసించి తెల్లవారిన సూర్యకిరణాలు రాగానే పూలు వాడిపోతాయని వారు తెలిపారు.
మదనపల్లె సమీపంలోని Madanapalle Institute of Technology and Science deemed to be యూనివర్సిటీకి కొత్త నియామకాలను యూనివర్సిటీ ఛాన్సలర్ మరియు వ్యవస్థాపకుడు డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి ప్రకటన విడుదల చేశారు.
Doctor D Pradeep Kumar university registrar గాను, మార్పురి ప్రతిభ అదనపు రిజిస్ట్రార్ గాను, doctor Sai Kumar controller of examination గా నియమితులయ్యారని ఆయన పేర్కొన్నారు. యూనివర్సిటీ ఛాన్సలర్ మరియు వ్యవస్థాపకుడు డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి వీరికి నియామక పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ pro chancellor Shri N Dwarakanath, acting vice chancellor professor C Yuvaraj తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.